ఎక్కడ పోయినాయి?
కనిపిస్తుంది.
ఆ, ఉంది ఉంది. దొరికింది. ఎస్. చూ.
వావ్.
అది ఎట్లా తింటుంది?
Mm.
నీ దానికి వేసుకో బ్లూ. పేరు పెడతావా?
Mm?
పేరు పెడతావా?
Mm. Mm.
ఫస్ట్ దేనికి పెడతావు? వావ్, నీ యూనిఫామ్ కలర్. అమ్మో, ఎంత బాగా విచ్చుకుంది నానా.
Uh,
బ్లూకి ఏమని పెడతావు? రెడ్ ఏమో ఏంది?
blue.
Dragon,
Red dragon.
Dragon fire. బ్లూకి
Okay.
Cool అంతే కదా, బ్లూ అంటే కూల్. నువ్వు కూలా?
Yeah.
అక్క డ్రాగనా?
యా.
వావ్, ఎంత బాగుందానా, ఎంత ఇచ్చుకు. అది ఇప్పటిదాకా అట్లనే ఉండే, ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, అదిగో నేను ఫీ నేను ఫీడ్ చేస్తే అసలు తీసుకోలేదు నువ్వు.
Mm.
ఇప్పుడు నేను ఫీడ్ చేసినప్పుడు తిన్నది.
Oh. ఇప్పుడు తింటుంది.
లైట్ ఆఫ్ చేయి.
యాక్చువల్గా వాళ్ళది ఇట్లా ఇచ్చిండ్రు కన్నయ్య.
ఫిష్
ఇంకా ఫైటర్
ఫైటర్ ఏది?
దాని పేరు, two names, fighter, cool fighter, dragon fighter.
oh Beta dragon, cool fighter.
అయితే నాకు తెలిసి ఇవన్నీ ఇవి రెండు ఒక్క దగ్గర పెట్టినాం అనుకో ఫైట్ చేస్తాయి అనుకుంటా, అందుకనే ఫైటర్,
ఇది అగ్రెసివ్ ఉంది కొంచెం.
అందుకనే అదే కూల్ ఉంది. అయితే నేను అసలైన విషయమే చెప్తలేను నేను నీకు. అయితే ఇది స్ట్రింగ్ లైట్ మన దగ్గర ఉండే కదా, నేను అట్లా కింద పెట్టి లైటింగ్ ఎఫెక్ట్ ఇచ్చా.
వావ్,
మనకు కావాల్సినప్పుడు అలా లైట్ వేసుకోవచ్చు. నైస్ కదా? ఏంటి నైస్?
లైట్ ఫిష్ ఇది
నా ఐడియా
ఇంకా.
మెచ్చుకోవాలి కదా.